ఇలా వినండి ఇలా వినండి ఇలా వినండి ఇలా వినండి అస్సలం అయికు వరహమతుల్లాహి వరకాత అందరికీ నమస్కారం ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన బారా షహీద్ దర్గా ఈ దర్గాకి శ్రీధర్ అన్న ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత కులాలకు మతాలకు అతీతంగా జరిగే ఈ యొక్క బారాషయీద్ దర్గా రొట్టెల పండగ వచ్చే భక్తుల కోసము వాళ్ళకి ఇక్కడ ఉండేదానికి వసతులు కల్పించాలని చెప్పి నిర్ణయించుకొని ఆయన ఈ యొక్క బారాషయీద్ దర్గా ప్రతిపాదనని గవర్నమెంట్కి పెడితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము దీన్ని చేయకుండా ఆపివేస్తే మొట్టమొదటి ఎమ్మెల్యే నెల్లూరు చరిత్రలో మొట్టమొదటి ఎమ్మెల్యే ఎవరైనా బారాషే దర్గా గురించి మాట్లాడినారంటే అది కోటం రెడ్డి సిధర్రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు నేను తెలియజేస్తున్నాను సోదరులారా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు ఒక్కసారి ఆలోచించండి ఆయన గెలిచిన తర్వాత కూడా ప్రతిరోజు అందుబాటులో ఉంటూ మసీదులకు ఏమన్నా ఇబ్బంది వచ్చి మరమ్మతులు చేయాలంటే అదే విధంగా శ్మశానాలు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శ్మశానం కోసం ముస్లిం సోదరులు వస్తే ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన ఆ యొక్క ముస్లింల శ్మశానం కోసం పోరాటం చేసి ఆ యొక్క శ్మశాన స్థలాన్ని వాళ్ళకి ఇప్పించినటువంటి ఘనత కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది శక్తి వంచన లేకుండా ఏ మసీదైనా కానివ్వండి ఏ దర్గా అయినా కానివ్వండి ఏ గుడి అయినా ఏ చర్చి అయినా అన్నా మాకు ఈ అవసరం ఉంది అని చెప్తే ఆయన సోమత మేరకు సహాయం చేసినటువంటి ఏకైక నాయకుడు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను సోదరులరా రోజు పబ్లిక్ సిటీ కోసం ఆ రోడ్డు వేస్తున్నాము ఈ రోడ్డు వేస్తున్నాం అని చెప్పి ఆదల ప్రభాకర్ రెడ్డి గారు బారా షహీద్ దర్గా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు అప్పుడు శంకుస్థాపన చేసినటువంటి షహీద్ దర్గా పనులు అనివార్య కారణాల వల్ల ఆగిపోతే ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ పనులు ఆగిపోయినాయి రాజకీయాలకు అతీతంగా ఈ పనుల నిర్మాణాలు నేను పూర్తి చేయాలా ఇది నా బాధ్యత అని చెప్పి ఒక అద్భుతమైన ఈద్గా కట్టించి అదేవిధంగా దర్గా ముఖాద్వారాల కోసం ఆయన శక్తి వంచన లేకుండా పోరాటం చేసినటువంటి సందర్భం మనం చూసాం అభివృద్ధి అంటేనే ఆదాల అని చెప్పి ప్రతిరోజు మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు బారా షహీద్ దర్గా మీకు కనిపించలేదా అని చెప్పి ఈ రోజు మేము మీకు ప్రశ్నిస్తున్నాము ఆ బారాషీ దర్గా ముండి గొడవలు కనిపిస్తూ ఉన్నాయి ముస్లింల గురించి కుండే చిత్తశుద్ధి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఉందా ముస్లింల కోసం శ్రీధరన్న చేసినటువంటి సేవలు ఏ రోజైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేశారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము